అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు మరొకసారి ఒక్కొక్కరికి కూడా 13,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, నలుగురుంటే ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులనైతే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాదికి సంబంధించినటువంటి తల్లికి వందనం డబ్బులనైతే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి అందులో చాలామందికి అంటే ప్రభుత్వం లెక్క ప్రకారం 63 లక్షల మందికి పైగా తల్లులకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను విడుదల చేశామని చెప్తున్నా, ఇక్కడ క్షేత్రస్థాయిలో మాత్రం అనేక కారణాలు, అనేక సమీకరణాల వల్ల కేవలం 35 లక్షల మందికి మాత్రమే గత ఏడాది విడుదల చేసినటువంటి తల్లికి వందనం డబ్బులు అయితే పడ్డాయని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే ఉంది. ముఖ్యంగా గత ఏడాది తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం 2 సార్లు విడుదల చేసింది. అంటే జూన్లో ఒకసారి విడుదల చేసింది, మళ్ళీ తిరిగి జూలైలో విడుదల చేసింది. జూన్లో తొలి విడత ఇచ్చింది, మళ్ళీ కూడా జూలైలో కూడా తొలి విడత వచ్చింది. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతోంది. ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులను విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. గత ఏడాది జూన్ 12వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకోకుండా ఈ పథకాన్ని విడుదల చేశారు. ఇక్కడ అనుకోకుండా అంటే ఎవరు కూడా తల్లులు అప్లై చేసుకోకముందే ఏం చేశారంటే పథకాన్ని విడుదల చేసేసారు. ఇట్లా విడుదల చేయడం వల్ల ఏమైందంటే మనకి ఇక్కడ పెద్ద ఇబ్బంది అయిపోయింది. అంటే ఎక్కువ శాతం మంది అర్హులుగా గుర్తించలేకపోయారు అన్నమాట, గుర్తించలేక పోయింది ప్రభుత్వం. ఇట్లా అవడం వల్ల ఏమైందంటే మనకు చాలామంది మహిళలు, తల్లులు వారి పిల్లలను చదివించుకోలేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే వారి పక్కనింట్లో వాళ్ళకి డబ్బులు వచ్చి వాళ్ళకి డబ్బులు రాలేదు, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మీరందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోండి, అక్కడ గ్రీవెన్స్ పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి మళ్ళీ కూడా మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను వేస్తామని చెప్పేసి చెప్పారు. మరి జూలై నెలలో మళ్ళీ రెండో విడత కింద ఇచ్చారు. రెండో విడత అనకూడదు, రెండోసారి ఇచ్చారు. మరి జూలైలో రెండోసారి ఇస్తే మళ్ళీ ఏమైందంటే మళ్ళీ ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. మరి రెండో విడతలో కూడా చాలామందికి డబ్బులు పడలేదు. ఇప్పటికీ డబ్బులు పడినటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది ఉన్నారు ఇప్పటికీ కూడా డబ్బులు పడినటువంటి వారంతా కూడా. మరి వారు ఇప్పటికీ కూడా ఈ డబ్బులు విడుదల చేస్తారని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను మనకు ఈ సంక్రాంతి కానుకగానే ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పింది. కానీ ఇక్కడ దాదాపు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల కింద 4,000 కోట్ల రూపాయలకైనా ఆ ఫైల్ పైన సంతకం చేశారు. దానికి ఆర్థిక శాఖ ఆమోదం అయితే లభించలేదన్నమాట. మరి ఈ నెల 28వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటి వరకు కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను ఒకరుంటే అంటే ఒకరికి పడకుండా ఉంటే, ఒక పిల్లాడికి పడకుండా ఉంటే 13,000, ఇద్దరికైతే 26,000, ముగ్గురికైతే 39,000, ఇట్లా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ పెండింగ్ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పెండింగ్ డబ్బులను మీరు తీసుకోవాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటేనే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు పడతాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను మీరు ఎలా తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తోంది, ఎప్పటి నుంచి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేయబోతోంది, దీనికి సంబంధించి మహిళలు ఏం చేయాలి ఏంటి అనే ఈ వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా వీడియోని ఒక లైక్ చేసేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అన్ని కూడా తెలియాలి, నేరుగా ఈ పథకాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నటువంటి పిల్లల తల్లులకు ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. మరి తల్లికి వందనం పథకం ద్వారా గత ఏడాది జూన్ నెలలో మనకు తొలి విడత డబ్బులను ఇచ్చారు. తర్వాత రెండోసారి జూలైలో ఇచ్చారు. అయినా కానీ చాలామంది తల్లులకు డబ్బులు పడలేదు. మనం ముందుగా చెప్పినట్లు ప్రభుత్వం లెక్క ప్రకారం చూస్తే 63.5 లక్షల మందికి పైగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేశామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంటే ఇక్కడ కేవలం 35 లక్షల మందికి మాత్రమే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలయ్యాయని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు పడాల్సినటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. మరి వారంతా కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఈ పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలి మీరు అనుకుంటే తప్పనిసరిగా మీరు ఖచ్చితంగా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను మరి ఈ పండుగ కానుకగానే విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఆర్థిక శాఖ ఆమోదం లేకపోవడంతో దాదాపు 4,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయని, మరి 4,000 కోట్ల రూపాయలకు ఆర్థిక శాఖ క్లియరెన్స్ కావాలి కాబట్టి మరి ఇక ఈ నెల 28వ తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే ఇప్పటి వరకు కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ కొన్ని అప్డేట్స్ చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మరి నేను చెప్పిన విధంగా మీరు కనుక అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి చాలా ఈజీగా ఈ యొక్క డబ్బులు జమ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇప్పటికే మళ్ళీ అంటే మనకు మళ్ళీ కూడా రెండో విడత ప్రారంభం కావాల్సిన సమయం వచ్చింది కాబట్టి రెండో విడత డబ్బులు అనేది ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి మళ్ళీ కూడా ఈ యొక్క రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతుంది. కాబట్టి ఈ రెండో విడత కింద మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ మళ్ళీ కూడా ఈసారి మళ్ళీ స్కూల్ తెరిచే సమయానికి అంటే జూన్ నెలలోనే మనకు ఎక్కువ శాతం జూన్ నెలలోనే మళ్ళీ తల్లికి వందనం రెండో విడత డబ్బులు విడుదలవుతాయి. కాబట్టి ఆలోపు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేసి మహిళలందరికీ కూడా మరింత మేలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా వారికి లబ్ధిని చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయి అన్నమాట. మరి మనకు ఈ పండుగ కానుకగానే వేయాల్సింది, కానీ ఆర్థిక శాఖ క్లియరెన్స్ లేకపోతే మనకు దానివల్ల 28వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి పెండింగ్ డబ్బులు మీకు రావాలి అంటే ఎవరికి పెండింగ్ డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా ఎవరికైతే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి చాలామందికి ఉంది ఇప్పటి వరకు కూడా. అలాగే కొంతమందికి 6 దశల వెరిఫికేషన్, నేను గతంలో కూడా చెప్పాను. 6 దశల వెరిఫికేషన్ అంటే మరి ఎక్కువ శాతం మంది ఈ 6 దశల ధృవీకరణ వల్ల, 6 దశల వెరిఫికేషన్ వల్ల మనకు డబ్బులు తీసుకోలేనటువంటి పరిస్థితి అయితే ఉందన్నమాట. మరి 6 దశల ధృవీకరణలో చాలామందికి ప్రభుత్వం ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. 6 దశల ధృవీకరణలో ఎవరికైతే ఫెయిల్ అయిందో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారందరికీ కూడా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. సచివాలయాలకు వెళ్ళి చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చిందని, 4 చక్రాల వాహనం ఉందని, ఈకేవైసీ లేదని, ఎన్పిసిఐ లింక్ లేదని, ఈ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉందని, మెట్టా మాగాని కలిపి, అలాగే మనకు ఈ యొక్క ఏదైతే మనకు మున్సిపాలిటీ ఏరియాలో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉందని, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ చూపించి ప్రభుత్వం ఇందులో నుంచి వారిని తొలగించడం జరిగింది. అంటే నిజంగా వారికి కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వారికి రాకపోయినా కూడా పర్వాలేదు, కొంతమందికి ప్రాబ్లమ్సే లేవు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మనకు మళ్ళీ కూడా వారికి అవకాశం కల్పించింది. ఇక దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు ఒక్కొక్క మహిళ కూడా మనకు 13,000 రూపాయలు మీరు తీసుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. మీరు కనుక ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ కనుక పెట్టుకుని ఉంటే మీరు గూగుల్లోకి వెళ్ళి అక్కడ క్రోమ్లో NBM application status అని చెప్పేసి కొట్టండి, అక్కడ మీకు వివరాలు అయితే తెలుస్తాయి. లేదా NBM grievance status అని చెప్పి కొట్టండి, అక్కడ తెలుస్తుంది. లేదా స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని చెప్పి మనకు గూగుల్లో సెర్చ్ చేసి మీరు ఈ యొక్క పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇప్పటికే ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు వస్తాయా రావా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఈ పెండింగ్ డబ్బులను క్లియర్ చేసేసి మళ్ళీ కూడా ఈ ఏడాది రెండోసారి మనకు డబ్బులు వేయాలి కాబట్టి, అంటే ఆల్రెడీ తొలిసారి డబ్బులు వేయలేదు, మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం 2 సంవత్సరాల పాలన కూడా పూర్తి అయిపోతుంది జూన్ నాటికి. మళ్ళీ కూడా ఈ తల్లికి వందనం ఈ 2026లో వేయాలి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి పెండింగ్ డబ్బులకైతే క్లియరెన్స్ అయితే వచ్చేసింది. పెండింగ్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి మహిళలంతా కూడా రెడీగా ఉండి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే ఖచ్చితంగా తీసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా పూర్తిగా ప్రాబ్లం ఉంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇలా రకరకాలుగా మీరు అప్డేట్స్ కనుక చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే ఖచ్చితంగా మీరు తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు 13,000 రూపాయలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో అయితే ఉచితంగా అయితే తెలుసుకోండి.